హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఉద్యోగులకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా చూసినట్లయితే, ఇక ఉద్యోగులకు ప్రమోషన్లపై హైకోర్టు కీలక ఉత్తర్వులు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక తీర్పు చెప్పి 5 ఏళ్లు దాటినా ఎందుకు అమలు చేయటం లేదు? 3 నెలల్లో అమలు చేయకుంటే విచారణకు సిఎస్ రావాలి, హైకోర్టు కీలక ఉత్తర్వులు. ఇక వివిధ శాఖల్లోనే ప్రభుత్వ ఉద్యోగులకు ఉద్యోగోన్నతులు కల్పించే అంశంపై 2018లో తీర్పు వెలువరిస్తే ఇప్పటి వరకు ఎందుకు అమలు చేయటం లేదని రాష్ట్ర ప్రభుత్వాన్ని హైకోర్టు ప్రశ్నించింది. ప్రభుత్వం సాచివేత ధోరణి అమలు చేయడాన్ని తప్పుపట్టింది. ఇక 3 మాసాల్లో ఉద్యోగోన్నతుల ప్రక్రియను పూర్తి చేయాలని, లేని పక్షంలో జూన్ 23వ తారీఖున జరిగే విచారణకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి వ్యక్తిగతంగా హాజరు కావాలని ఆదేశించింది. ఈ మేరకు జస్టిస్ రావు రఘునందన్ రావు, అలాగనే జస్టిస్ కె మన్మథరావుతో కూడిన డివిజన్ బెంచ్ ఆదేశించింది. ఉద్యోగోన్నతులు లేకపోవడంతో తీవ్ర అన్యాయం జరుగుతోందంటూ పలువురు ఉద్యోగులు వేసిన వ్యాజ్యాలను హైకోర్టు విచారించింది. ఇక అన్ని వర్గాలకు తగిన ప్రాతినిధ్యం ఉందో లేదో తేల్చకుండానే ఉద్యోగోన్నతుల్లో రిజర్వేషన్లను అమలు చేయడాన్ని ఆక్షేపించింది. రిజర్వ్ కేటగిరీ ఉద్యోగులు నిర్దేశిత పరిమితికి మించి ఉద్యోగోన్నతులు పొందనట్లయితే రిజర్వేషన్ పరిధిలోకి రాని ఉద్యోగులకు ఉద్యోగోన్నతులు కల్పించేందుకు చర్యలు తీసుకోవాలని 5 ఏళ్ల క్రితం ఇచ్చిన తీర్పును ఎందుకు అమలు చేయలేదని ప్రశ్నించింది. రిజర్వ్ కేటగిరీ ఉద్యోగుల్లో ఎంతమంది గత 6 ఏళ్లుగా ఉద్యోగోన్నతి పొందారని నిలదీసింది. ఇక తమ ఉత్తర్వులను అమలు చేయకపోతే తదుపరి విచారణకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి స్వయంగా హాజరై వివరణ ఇవ్వాలని ఉత్తర్వులు జారీ చేసింది.